నమస్కారం ఈరోజు గౌరవ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు నాయుడు గారిని ఈరోజు మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది ప్రత్యేకంగా పాయికులపేట నియోజకవర్గంలో ఉపమాక వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని రెండు వేల పదిహేనులో టీటీడీటీటీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది టీటీడీకి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత సుమారుగా అక్కడ కొన్ని కొన్ని కార్యక్రమాలకు ఒక మాస్ గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు సీఎం హోదాలో ఆ రోజు ఉప్మాక స్వామిని దర్శనం చేసుకుని ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని ఎలాగైనా అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో అక్కడ ల్యాండ్ ఎక్వైర్ చేయడం దగ్గర నుంచి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసి టీడీటీకి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడ టెంపుల్ని బాగా అభివృద్ధి చేయాలి అని ఆ రోజు సంకల్పించుకొని ఆ రోజు ఒక మాస్టర్ ప్లాన్ కూడా రెడీ చేసుకున్నాం ఆ రోజు అయితే తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఎంతో కొంత మీ అందరికీ తెలుసు ఎంతో కొంత కొంచెం నిర్లక్ష్యానికి గురైన పరిస్థితి అయితే కనిపించింది తర్వాత మళ్ళీ ఈ రోజు మళ్ళీ మార్చి పదవ తారీఖున ఉప్మాక వెంకటస్వామి స్వామి కళ్యాణోత్సవం అనేది చాలా ఘనంగా జరిగే పరిస్థితి కనిపిస్తూ ఉంది సుమారుగా లక్ష నుంచి లక్ష ఇరవై వేల వరకు కూడా భక్తులు వచ్చి ఆ రోజు ఆ స్వామివారిని దర్శించుకోవటం అనేది జరుగుతుంది ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉప్మాక వెంకటేశ్వర స్వామి అనేసరికి చాలా వాళ్ళందరికీ కూడా భక్తి భావాలు ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక ఆనవాయితీ ఏంటంటే ఆ స్వామివారిని దర్శించుకొని ఆ కళ్యాణాన్ని వీక్షించి తర్వాత అక్కడ సుమారుగా ఇరవై రోజుల పాటు జాతర జరుగుతుంది ఆ జాతరలో స్పైసెస్ అమ్ముతారు ఆ ఇరవై రోజుల పాటు ఆ స్పైసెస్ కొని తీసుకెళ్ళి ఆ క్షేత్రంలో ఉన్న స్పైసెస్ కొని తీసుకెళ్ళి వాళ్ళు వంటల్లో కానీ వాళ్ళు తినే పదార్థాల్లో కానీ ఉపయోగించుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుంది ఆరోగ్యంగా ఉంటారని ఒక నమ్మకం ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆలయం అనేసరికి వెంకటేశ్వర స్వామి నైట్ అక్కడ స్టే చేస్తారు సేద తీరుతారు అని ఒక ప్రతీక ప్రతి దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయంలోనే శుక్రవారం అభిషేకం జరిగితే కేవలం ఉప్మాక స్వామి ఆలయంలో ప్రతిరోజు కూడా అభిషేకం జరిగే ఏకైక టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉప్మాక వెంకటేశ్వర స్వామి నిత్ మనకి నిత్య ఉత్తర ద్వార దర్శనం కూడా జరిగే ఏకైక టెంపుల్ అది వెంకటేశ్వర స్వామి టెంపుల్ సో అటువంటి టెంపుల్ని మళ్ళీ తిరిగి ఈరోజు మళ్ళా అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్లాలి భక్తులందరికీ కూడా అందుబాటులో ఉంచాలని గౌరవ చైర్మన్ గారిని కలిసిన వెంటనే చాలా సానుకూలంగా స్పందించారు గా సిఈ గారిని పిలిపించారు సిఈ గారికి కూడా టెంపుల్ మీద అవగాహన ఉండటం వల్ల మాకు మేము చెప్పకుండానే తనే తిరిగి మొత్తం ఇవి చేయాలమ్మా పుష్కర్ని క్లీన్ చేయాలి పుష్కర్ని మనం రెడీ చేసుకోవాలి మనం చక్ర స్నానానికి రెడీ చేసుకోవాలి ఇవన్నీ కూడా ఆయనే చెప్పడం నిజంగా చాలా ఆనందంగా అనిపించింది ఏదైతే గౌరవ సీఎం గారు ఆలోచన మేరకు మళ్ళీ తిరిగి ఈ టైంలో మా అందరి ఆధ్వర్యంలో ఈరోజు మళ్ళా తిరిగి ఉప్మాక వెంకటస్వామి ఆలయం అనేది మంచి అభివృద్ధిలోకి ముందుకు వస్తుందని అపారమైన నమ్మకంతో మేము ఇక్కడి నుంచి వెళ్తున్నాం రాబోయే మార్చి పదో తారీఖున జరగబోయే కళ్యాణం కూడా అత్యంత వైభవంగా చేయడానికి టీటీడీ వాళ్ళ సహకారం కూడా కోరటానికి రోజు ఇక్కడికి రావడం జరిగింది వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిపిస్తామని మాత్రం అందరికీ హామీ